Tirupati Leela Mahal సమీపంలో గల పిఎస్4 రెస్టారెంట్లో అధికారులు మరోమారు తనిఖీలు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అన్వేష్ హెచ్చరించారు. Tirupati నగరంలోని పిఎస్4 హోటల్లో నగరపాలక సంస్థ ఫుడ్ సేఫ్టీ అధికారులు కమిషనర్ అదితి సింగ్ ఆదేశాల మేరకు సోమవారం సాయంత్రం మరోమారు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ అన్వేష్ మాట్లాడుతూ తిరుమల బైపాస్ రోడ్డులోని పెరంబూర్ శ్రీ శ్రీనివాస హోటల్పై వచ్చిన ఫిర్యాదుల మేరకు జూన్ 20వ తేదీన తనిఖీ చేసి సీజ్ చేశామని అన్నారు. తనిఖీల్లో కనుగొన్న లోపాలను సరిదిద్దుకోవాల్సిందిగా నోటీసులు ఇచ్చామని చెప్పారు. వారు హోటల్ తనిఖీలలో తెలిపిన లోపాలను సరిదిద్ది తిరిగి తెరుచుకునేందుకు సోమవారం కమిషనర్ అదితి సింగ్ ను అనుమతి కోరారని తెలిపారు. ఈ మేరకు సోమవారం సాయంత్రం తమ సిబ్బందితో పాటు జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ మద్దిలేటితో కలిసి హోటల్ను తనిఖీ చేశామని అన్నారు. హోటల్లో వారు తగిన విధంగా లోపాలను సరిదిద్దడాన్ని గమనించి వారికి మరికొన్ని సూచనలు చేశామని తెలిపారు. వారు 2 రోజులకు ఒకసారి పెస్ట్ కంట్రోల్ చర్యలు చేపట్టాలని, గోడలు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని, కిచెన్లో మూతలు కలిగిన పాత్రలు వాడాలని సూచించామని అన్నారు. డస్ట్బిన్లు ఏర్పాటు చేసుకోవాలని, కోల్డ్ స్టోరేజ్ సరైన పద్ధతిలో అమలు చేయాలని, వంట మనుషులు, పనిచేసే సిబ్బంది ఎలాంటి అంటువ్యాధులు లేకుండా ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించి సర్టిఫికేట్లు పొందాలని సూచించామని అన్నారు. స్టాక్ కొన్నప్పుడు, వినియోగించినప్పుడు స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలని, నగరపాలక సంస్థ లైసెన్సులు, ఫుడ్ లైసెన్సులు కనబడే విధంగా ఉంచాలని తెలిపామని అన్నారు. వినియోగదారులకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని అన్నారు. నగరపాలక సంస్థ సిబ్బంది, ఫుడ్ సేఫ్టీ సిబ్బంది మరియు విజిలెన్స్ సిబ్బంది కలిసి ఫుడ్ కమిటీ ఏర్పాటు చేస్తున్నామని, నగరంలో తనిఖీలు ముమ్మరం చేస్తామని అన్నారు. నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పిఎస్4 హోటల్ సీలు తీసి ఓపెన్ చేయడం జరిగిందని, జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ హోటల్లో తీసిన ఆహార పదార్థాలు శాంపిల్స్ హైదరాబాద్ నాచారం ల్యాబ్కు వెళ్లాయని, 3 వారాల లోపల రిపోర్ట్స్ వస్తాయని, అందులో ఏమైనా లోపాలు ఉన్నట్లు వస్తే వారిపై ఫుడ్ సేఫ్టీ అధికారులు కోర్టులో కేసు వేస్తారని హెల్త్ ఆఫీసర్ తెలిపారు. ఆయన వెంట శానిటరీ సూపర్వైజర్ సంజయ్య, సుమతి తదితరులు ఉన్నారు.